సార్, హైదరాబాద్లో ప్రజలందరూ కూడా భయపడుతున్న విషయం, హైడ్రా ఎప్పుడు వస్తుంది, బుల్డోజర్ తీసుకొని మా ఇల్లు కూల్చేస్తుంది అని చెప్పి చాలామంది, అంటే ఒక నార్మల్ పీపుల్ దీనికి సంబంధించి భయపడుతున్న పరిస్థితి సార్. నిజంగా చూస్తే నాగార్జున గారితో మొదలుపెట్టి నాగార్జున గారు కా తర్వాత నార్మల్ పీపుల్ దగ్గరికి వచ్చారు. కష్టపడి రూపాయి రూపాయి కూడగట్టుకొని మేము ఒక ఇరవై ముప్పై లక్షలు పెట్టి ఎక్కడో ఒక ఇల్లు కొనుక్కుంటే గవర్నమెంట్ దానికి సంబంధించి పట్టాలు ఇస్తుంది, అన్నీ ఇచ్చింది, రిజిస్ట్రేషన్ అయింది, మా మా బతుకులు నాశనం చేస్తారని చెప్పి ఏదైతే బుల్డోజర్లకు అడ్డం పడి ప్రజలు ఏడుస్తున్న పరిస్థితి సార్. హైడ్రా అనేది అంటే ఎవరి కోసం వచ్చింది, దేనికోసం వచ్చింది, ఎందుకు కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఎప్పుడు ఇలా జరగలేదు, చాలామంది కూడా అట్లా మాట్లాడుతున్నారు సామాన్య ప్రజలు. అసలు హైడ్రా అనేది ఉపయోగకరమైందా, లేకపోతే లేకపోతే ఇక్కడ ఏదో భయపెట్టించి, లేకపోతే ఎలక్షన్స్ కోసమో జిహెచ్ఎంసీ ఎలక్షన్లు రాబోతున్నాయి, రకరకాల వాదనలు తెర మీదకి వస్తున్నాయి. ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు చాలా మీడియాలో వన్ సైడ్ వారు వన్ సైడ్ డిక్లేర్ చేసేస్తున్నారు. స్వతంత్రంగా మాట్లాడేది ఇద్దరి దగ్గర నుంచి విమర్శలు వస్తాయి, అంతే కదండి. పర్యావరణవేత్తలు ప్రతి ఒక్కళ్ళు హర్షిస్తున్నారు విషయాన్ని. మన ఇళ్లలోకి నీళ్ళు వచ్చినాయి అంటే మనం వాళ్ళ చెరువుల్లోకి వెళ్ళాం, ఆ నీళ్ళు వాళ్ళ ప్లేస్ వస్తుందని ఇంతకుముందు చాలాసార్లు చూశాను. ఊళ్ళలోకి ఏనుగులు వస్తున్నాయంటే ఏనుగుల ప్రదేశాలకు ప్రజలు చొచ్చుకెళ్తున్నారు. వన్యప్రాణులు వాసిన దానికి ప్లేస్ ఇవ్వకుండా ఇది పర్యావరణవేత్తలు, దాంట్లో అర్థం లేదంటారా? నేను ఏంటో నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఒక చెరువుల్ని దాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజలతో, ప్రభుత్వాందే కాదు ప్రజలతో కూడా.
ఓకే.
తమ పర్యావరణాన్ని భావి భావితరాలను కాపాడుకుంటారు. It's most important అండి.
Okay.
Private preserving ecological balance is most important.
Okay.
అబ్సల్యూట్లీగా దాంట్లో తప్పులేదు. మంచి చర్యలు, చెరువులను కాపాడే మంచి చర్యలు మనం హర్షించాలి. దీంట్లో మూడు పాయింట్లు ఉన్నాయి. రంగనాథ్ గారు కూడా ఒకటి మాట్లాడిన విషయం మీరు చూశారు. ఏమని మాట్లాడారైనా, మొట్టమొదటిగా ఉండే మేము ఎఫ్టీఎల్లో ఉన్నదాన్ని మొట్టమొదటి కాన్సన్ట్రేషన్ చేసాం, తర్వాత బఫర్ జోన్. మూడో పాయింట్ ఏదైతే ఉందో, సామాన్యులు ఆల్రెడీ ఇల్లు కట్టుకుంటున్న వాళ్ళందరినీ మేము ఒక్కళ్ళని కూడా ఇల్లు ఇల్లు కూలగొట్టాం. మొన్న ఎక్కడో ఆయన అక్కడ వెడగొడితే ఎవరో వచ్చి పెట్రోల్ పోసుకుని కిరసనాలు పోసుకుని చేశారంటే అక్కడ ఐదు బోర్లు వేసుకుని వీళ్ళకి పోలీస్ కేసు పెట్టింది. ఐదు బోర్లు వేసుకుని ఆ నీళ్ళని అమ్ముకుంటున్నారు కాబట్టి అని చెప్పి కేసు చూపించారు. హడావిడి చేసేవాడు పక్కన పెట్టిన ఆఫర్ it is two. కానీ మూడు విషయాలు ఆయన నాగార్జున గారితో, మా నాగార్జున గారితో మొదలుపెట్టినప్పుడు అప్పుడు ఎంత ఆనందపడ్డారు జనం. అరే చంద్రబాబు గారు కొట్టలేదు, కేసీఆర్ గారు కొట్టలేదు, కేటీఆర్ గారు కొట్టలేదు, రోసీ గారు కొట్టలేదు, కిరణ్ కుమార్ గారు కొట్టలేదు, ఆఖరికి దమ్ముని కొట్టాడు ఈయన దమ్మునని అప్పుడు ఆనందించారు కదా అందరం. మీరు కూడా అది ఎఫ్టీఎల్ లేదా అంటే బఫర్ జోన్లో ఉందని చెప్పి కొట్టారా? ఎఫ్టీఎల్లో వచ్చింది కొంత, లేదా బఫర్ జోన్ మీరు కూడా అందరూ ఆనందించి ఇక్కడ మాట్లాడుకున్నారు కదా, అవును కదండి. పల్లంరాజు గారితో మొదలుపెట్టారు అది. పల్లంరాజు గారి బ్రదర్కి అక్కడ క్రికెట్ అది ఉందని చెప్పి ఇక్కడ గండిపేటలో అక్కడి నుంచి వెస్ట్ అండ్ అక్కడి నుంచి మొదలుపెట్టారు. చాలా కూలగొట్టారు, చూశారు కదా. అక్కడ నివాసం ఉండేవాళ్ళని కూలగొట్టలేదు, మేము ఇంతకుముందు కట్టుకున్నాడు. ఆల్రెడీ ఫస్ట్ హౌస్ ఉండి second house of third house villa వేసుకుని విలాసాల కోసం పెట్టుకుంటే గోలు కొడతా ఉన్నారు. Please underline that word. And మనం విమర్శ చేయటం ఈజీ కానీ కానీ ఒకటి చెప్తున్నానండి, ఇవాళ ఒక వ్యాలిడ్ పాయింట్ తీసుకోండి. అప్పుడు బడాబాబులు కొట్టినప్పుడు అందరూ ఆనందపడ్డారు. సామాన్య ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం మనం ప్రొటెక్ట్ చేయాలి. ఎందుకో తెలుసండి, ఇది అనుమతులు ఎవరు ఇచ్చారు?
గవర్నమెంట్ ఇచ్చింది.
ప్రభుత్వం ఇచ్చింది. ఎవరిని ఎవరి మీద చర్యలు తీసుకోవాలి? ఫస్ట్ సామాన్యుల మీద చర్యలు తీసుకుంటాం ఏంటి? వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు?
ముందు గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఇచ్చారో వాళ్ళ మీద కదా,
మీరు ఇదే కానీ నిజమైతే మీరు హుడా భూములు ఆక్షన్ వేస్తారు కదా, ఇదే కనుక నిజమైతే ఏది మీరు కనుక కట్టుబడి ఉంటే ఖచ్చితంగా బఫర్ జోన్లో హుడా లేఅవుట్లు వేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. దాంట్లో హుడా లేఅవుట్లు వేసి అమ్మింది, హుడా అప్రూవ్డ్ లేఅవుట్ వేసి అమ్మింది, హుడా కళ్ళు మూసుకుని ఇచ్చిందా పర్మిషన్?
వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి.
అందుకని ఆ పెట్టడంగా ఓకే వాళ్ళ మీద కేసులు పెట్టారు. అది వాళ్ళు ఎలాగో మీరు చూసారు కేసులు ఎలా అవుతుందో. సామాన్యం వెళ్ళిపోతారండి వీళ్ళు. రూపాయి రూపాయి కూడబెట్టుకుని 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 భార్య భర్త కష్టపడి తనకు ఆవాసం ఉండాలని చెప్తే స్థలం కొనుక్కోవాలని కొనుక్కుని, లేదా ఓ చిన్న దాంట్లో నలుగురు నాలుగు కొనుక్కుని వేసుకుంటే రేపు పొద్దున వాళ్ళు బదలు కొడితే రేపు పొద్దున పరిస్థితి ఏంటి? ఎలా జవాబుదారీ అవుతారు? ఏం చేయాలి దానికి కూడా? మీరు నిజంగా కనుక నిజాయితీ ఉంటే వాళ్ళ మీద పెట్టి కూడా లేఅవుట్లు వేయండి, వారి దగ్గర ఎప్పుడు చేస్తాను, వాళ్ళందరూ స్థలాలు ఇవ్వండి, మీరు తీసుకోండి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి దాన్ని. ఇది వ్యాలిడ్ పాయింట్ అంటున్నాను నేను.
కరెక్టేనండి.
ఎవరన్నా రంగనాథ్ గారు చెప్పిన దాంట్లో నచ్చింది ఏంటి? సామాన్య నివాసాలు ఉన్న దగ్గర మేము వెళ్ళట్లేదండి. విల్లాలు కూడా నివాసం ఉన్న దగ్గరికి వెళ్ళా, ఖాళీగా ఉన్న విల్లాలని అయ్యో మేము వెళ్ళలేదు కదా, రాత్రి మళ్ళీ సామాన్లు వేసుకుని పోతున్నారు మిగతా చోట్ల కొంతమంది. ఆయన చెప్పాడు నివాసం దగ్గర మేము తీసుకుంటలేదని. అందుకని నా అది వాళ్ళు కాపాడటం వరకు మంచిదే, కానీ సామాన్యులకు అన్యాయం జరిగితే మాత్రం దుర్మార్గం. రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నానండి, దయచేసి ఆయన కనబడినప్పుడు మనం చెప్దాం అనుకున్నాను, కానీ because అక్కడ మంత్రులు కూడా ఉన్నారు, రెవెన్యూ శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి అందరూ కూడా ఉండగానే సరే ఇంక త్రా ఒకటే మిగతా వాళ్ళు చెప్పాను, సరే ఈయన బిజీగా ఉంటారు కదా, దయచేసి గమని సామాన్యులు కనుక మీరు ఎలక్షన్స్ వస్తే ఎందుకు బద్దలు కొడతారని నాకు తెలియ చెప్పండి. మీరు హైదరాబాద్ ఎలక్షన్ వస్తే బద్దలు కొట్టరు కదా,
అంటే జనాలు అనుకుంటున్న పరిస్థితి ఏంటి?
జనాలు ఎందుకు అనుకుంటారు అందరూ సామాన్యులు,
జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎవరైతే
అందుకని ఎవరు బద్దలు కొట్టరు. జిహెచ్ఎంసీ ఎలక్షన్ వస్తే ఎవరు బద్దలు కొట్టరు. రివర్స్లో మా రివర్స్లో మాట్లాడుతున్నా, మీరు రివర్స్ కొడితే ఇంక ఇస్తూ ఉంటారు ఇంకా పట్టాలు.
ఓకే
నేను నేను అందుకని అంటున్నాను ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎలక్షన్స్ సామాన్యులు
మీరు మా ఓటేస్తే పగల కొట్టం, లేకపోతే పగల కొడతాం, అలాంటిది ఏమైనా ఉందండి?
లేదండి ఓటేస్తే అలా అనుకుంటలేదు. కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువ అండి.
ఇప్పుడు కేసీఆర్ గారు అన్ని పార్టీలు ఉన్నాయి కదా, ఈవెన్ తెలుగుదేశం కానీ లేదా మిగతా డిఎంకే కానీ మనం చూసాం, శివసేన కానీ. కానీ కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజాస్వామ్యం ఉండాల్సిన ఎక్కువ ఉంటుంది. అంటే ఒకరి నిర్ణయం మీద ఆధారపడి ఉండదు, వెంటనే వీళ్ళందరూ వెళ్ళారు జరుగుతుందంటే. అందుకని కేటీఆర్ గారు మల్లికార్జున ఖర్గే గారు రాశారు లెటరు, మీకు అర్థమైంది కదా మీ మీ మనిషి ఇలా చేస్తున్నారని. అందువల్ల ఒకరి నిర్ణయంతో అని కాదండి, అందుకని ఓట్లు పోగొట్టుకోవడానికి అయ్యే కార్యక్రమం కాదు. డెఫినెట్ నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను కావాలంటే వీడియో మళ్ళీ మేము పంపిస్తాను ఆయనకి, రేవంత్ గారు చూసే కాదు, లేకపోతే మిగతా వాళ్ళకైనా పంపిస్తాను నేను. సామాన్యుల జోలికి రావద్దండి. నిజంగా అది తప్పనిసరిగా అది నాలాకి అబ్స్ట్రక్షన్ కలిగి ఉంటే, రేపు పొద్దున్న హైదరాబాద్ నుంచి పెద్ద ఇబ్బంది జరుగుంటే వాళ్ళకి పర్మిషన్ ఉడాలు లేఅవుట్లకి మీరు పర్మిషన్ ఇచ్చినారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళకి వేరే చోట స్థలం ఇవ్వాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం. No second thought in that.
Okay.
ఒకటి తీసుకున్నప్పుడు రెండో యాక్షన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. నేను రేవంత్ రెడ్డి గారు డైనమిజంగా మొదలుపెట్టారండి. నేను మీరు మరి నాగార్జున గారు కొట్టినప్పుడు డైనమిజం, ఇంకోటి కొట్టి అలా అలా ఎలా కుదురుతుందంటే కాదు. సామాన్యులు కన్సర్న్, తాడిత పీడిత వర్గాల ప్రజల పక్కన మనం ఉండాలి. అందువల్ల దయచేసి
అంటే చాలామంది మాట్లాడుతున్నారు, నాగార్జున గారు ఫస్ట్ కొట్టి తర్వాత కేటీఆర్ ఫామ్ హౌస్ ఉంది కదా, దాని మీద కూడా అక్కడ కూడా వెళ్ళారు రెవెన్యూ అధికారులు, దీనికి సంబంధించిన వాళ్ళు, మిగతా వాళ్ళు వీళ్ళందరూ.
ఆల్ రోడ్స్ ఇవ్వండి, దాని మీద డ్రోన్ ఎగరే రేవంత్ రెడ్డి గారిని ఆయన ఆయన కుమార్తె ఎంగేజ్మెంట్ టైంలో ఎంగేజ్మెంట్ జరిగింది ఎక్కడ? ఎన్ కన్వెన్షనే. నేను ఆ రోజు స్టేజ్ మీద ఉన్నాను కదా దాని దగ్గర, ఎందుకంటే మా దాంట్లో కండిషన్ పెట్టారు ఆయనకి, ఎవరికి మాట్లాడటానికి స్టేజ్ మీద వెళ్ళి ఆశీర్వాదానికి వెళ్ళేవాళ్ళండి, రాజకీయ నాయకులతో మాట్లాడకూడదని కండిషన్ పెట్టారు. మరి ఆయన ఉండేది రాజకీయాల్లో, అందుకే ఎర్రబెల్లి గారు అన్నారు, శ్రీనివాస్ గారు మీతో మాట్లాడవచ్చు నాతో మాట్లాడతాం లేదన్నారు ఎర్రబెల్లి గారు స్టేజ్ మీద.
మొత్తం అందరూ మాట్లాడుతున్నారు కదా.
ఆ వీడియో ఉన్న చూసుకోండి, చెప్తున్నాను. ఆయన ఇప్పుడు రేవంత్ గారు బుక్ చేయలేదు అది, ఆయన because of జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు బుక్ చేశారు యాక్చువల్గా, డెఫినెట్ ఇష్యూ. కానీ ఆ రోజు ఆయన హీరో అన్నారు కదా, ఆయన డైనమిజంతో మొదలుపెట్టారు. డెఫినెట్గా ఆ కే ఈ రోడ్స్ కేటీఆర్ గారు కూడా వెళ్తాయి, ఆయన తమ్ముడు గారు కూడా ఇచ్చారు కదా నోటీసు, డెఫినెట్ కేటీఆర్ గారు వెళ్తారు. But we do respect, I respect everybody అండి. నా తెలుగు జాతి బిడ్డలు అందరినీ గౌరవిస్తాను, బట్ సామాన్యులు ఇంకా దయచేసి చూడమని చెప్పి మనం చేస్తున్నాను. అది మంచి పద్ధతి కాదు. అది ప్రభుత్వం చేస్తుంటే వేరే చోట స్థలాలు కొంచెం దూరం, కొంతమంది వెళ్ళరు, మేము దూరం ఉండాలంటే కొంత దూరం అవుతుంది, మీద సదుపాయాలు కల్పించి వాళ్ళకి ఉపాధి కూడా కల్పించే పరిస్థితి ఉంటే నిజంగా దగ్గరకు పని చేసుకునే ఉంటారు కదా, డెఫినెట్గా అది చేయగలుగుతారు. దానివల్ల మీరు లాభం, రాజకీయ రాజకీయ లాభం కూడా జరుగుతుంది. అరే ఎన్నాళ్ళు ఉంటుందో, నీళ్లు మునిస్తే మునిగిపోతే తెలియదురా, మంచి ఇచ్చినాడు రా రేవంత్ అని అనుకుంటారు. అందుకని ఆ విధంగా ఆలోచన చేయాలని చెప్తున్నాను. అందువల్ల ఇది ఇది ఫ్యూచర్లో మాత్రం దయచేసి నీళ్ళ ఉండే దగ్గర వాటి దగ్గర అబ్స్ట్రక్షన్ కింద
అంటే ఇప్పుడు కూడా ఇప్పుడు నీకు కొంచెం జాగ్రత్త పడతారులేండి, ఎక్కడ చెరువులు కొనుక్కోవాలనుకున్నాను లేకపోతే వేరే చోట తక్కువ చేస్తున్నారని కొంచెం జాగ్రత్తగా.
తక్కువలోకి వచ్చేస్తారని వాళ్ళు చెప్తారు కదండి, అలా కాదు. రెండోది కాకతీయ సిస్టమ్ ఎక్సలెంట్ సిస్టమ్ అండి. ఎలా ఉంటుందంటే మీరు అందరూ ఇప్పుడు తెలంగాణ పరివాహక దక్కన్ పీఠభూమి దగ్గర నుంచి దీనికి మీకు వాయువు నుంచి ఆగ్నేయానికి వాలి ఉంటుంది ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే వాయువు నుంచి నదులన్నీ కొంచెం ఇలా డౌన్గా ఉంటుంది, తూర్పుగా ప్రవహిస్తాయి. అందువలన ఈ వాలు ఈ విషయంలో నీటిపారుదల శాఖ ముఖ్యమైన తీసుకుంది ఏంటంటే గొలుసుకట్టు చెరువులు అనేది చాలా చాలా most important valid in Kakatiya empire. అదే ఇప్పుడు వరకు ఉంది. అంటే ఒక చెరువు నింపిన వెంటనే మిగతా చోట్లకి వెళ్ళకుండా దానికి ఒక దారి తీసి ఇంకో చెరువులోకి, ఆ చెరువు నింపితే ఇంకో చెరువులోకి, అక్కడి నుంచి అలు అలుగులు నిండిన తర్వాత నదిలోకి వెళ్ళేటట్టు అద్భుతమైన ఏర్పాటు చేశారు. పదకొండు వందలు పన్నెండు వందల సంవత్సరాల్లోనే అప్పుడు అప్పుడు చేశారండి అప్పుడు. అలాగే హైదరాబాద్లో ఒకటి నింటే ఇంకో ఇంకో చెరువుకి, ఇంకోటి నింటే ఇంకో ఇంకా ఇప్పుడు దుర్గం చెరువు ఉంది, దుర్గం చెరువు నింటే ఆ పక్కన ములకం చెరువులోకి, ములకం చెరువు నింటే ఇంకో చోట అక్కడి నుంచి కనిపి ఈ విధంగా వెళ్ళేది ఏర్పాటు చేసుకుంటా ఉన్న సందర్భంలో మూసికి ఆ నాళాలు కూడా ఇబ్బంది లేకుండా నాళాలు మూసేశారు చాలా చోట్ల. అది కూడా కొంచెం తెరిచి అలా అవన్నీ ఉంటేనండి ముంపు హైదరాబాద్లో ముంపు ఇరవై సెంటీమీటర్ వర్షం పడితే కార్లు పడవలు తేలినట్టు తేలుతూ ఉంటాయి. మీరు అది గమనించండి. హైదరాబాదు కూడా జీవన ప్రమాణాలు కూడా పెరుగుతాయండి. రెండు రోజులు నీళ్ళలు ఉండే పరిస్థితి, లేకపోతే ట్రాఫిక్ చోక్ అయ్యే పరిస్థితి ఉండదండి. అందువల్ల ఆ విషయం కూడా దృష్టి పెట్టాలి. సామాన్యుల విషయంలో జోలికి వస్తే మాత్రం ప్రభుత్వాలు కూలిపోతాయి.
Thank you so much Srinivas గారు. ప్రస్తుత రాజకీయ అంశాలు చక్కని విశ్లేషణ చేస్తారు. నమస్కారం.